అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. మ్యారేజ్ బ్యూరో వాళ్ళు విజయవాడలో పెళ్లి కూతురుని అద్దెకిస్తారంటండి. అద్దెకిచ్చేయటం, అద్దెకి ఇవ్వటం ఐదు రోజులంట. ఇద్దరు పిల్లల తల్లి, భర్త కూడా ఉన్నాడు. యాభై వేలు ఇస్తామని చెప్పేసి ఆ అమ్మాయిని కర్ణాటక అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశారు మ్యారేజ్ బ్యూరో వాళ్ళు మాయ మాటలు చెప్పి. అతని దగ్గర నాలుగు లక్షల దాకా తీసుకున్నారు. పెళ్లి కొడుకు అన్నయ్యనని చెప్పేసి మా అమ్మకి సీరియస్గా ఉందని మళ్ళీ ఒక యాభై వేలు లాక్కొని పోయాడంట. అలాగా మోసం చేసి ఈ మ్యారేజ్ బ్యూరో వాళ్ళు ఈ వీళ్ళ మాటలు వింటే ఈ అసలు చాలామంది ఎంతోమంది పెళ్ళిళ్ళు సక్సెస్ కావట్లేదండి. ఎవరో కానీ చాలామంది ఇట్లాంటి మోసపూరిత మాటలు చెప్తుంటారు కొంతమంది మ్యారేజ్ బ్యూరో వాళ్ళు. వాళ్ళ మాటలు నమ్మి కర్ణాటక నుంచి వచ్చి పెళ్లి చేసుకొని ఆ అబ్బాయి బోరు బోరున రోడ్డును పడి ఏడుస్తున్నాడు. ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలండి. దానికైనా సిగ్గుండక్కర్లా. ఐదు రోజులకి అద్దెకు పోయేదేంది? దానికన్నా కూలి పని చేసుకొని బతుకు. తర్వాత వదులుతారా పోలీసు వాళ్ళు? తుక్కు రేగ బొక్కలో నొగుతారు, సరిపోతుంది. ఇంకొకటండి, కరీంనగర్లో ఇద్దరు దానికి ప్రియుళ్ళు, ఒకడు కాదు. పెళ్లి చేసుకున్నాడు. రిసెప్షన్ రోజున స్టేజీ మీదకి రావటం, ముద్దులు పెట్టుకోవటం, హగ్గులు ఇచ్చుకోవటం, పోవటం ఒకడు. తర్వాత ఇంకొకడు రావటం, మళ్ళీ వాడు కూడా అదే పని చేయటం, మళ్ళీ వాడు పోవటం. అంతకు ముందండి యాసిడ్లు పోసేవాళ్ళు మొహాన. ఎందుకంటే నన్ను ప్రేమించి ఇంకొకరిని పెళ్లి చేసుకుంటున్నావు, ఈ నాకు దక్కంది వాడికి దక్కేదానికి లేదని అట్ట పోసేవాళ్ళు. ఇప్పుడు యాసిడ్ కాదు, ఈ ఫోటోలు తీసుకునేది, దాన్ని కాపురం చేసుకొని ఇవ్వరు. ఆ అమ్మాయిని కాపురం చేసుకొనియకుండా బ్లాక్మెయిల్ చేసేది. ఇట్లా ఒకడిని కాదని ఒకడు, ఒకడిని కాదని ఒకడు, అలా మెయింటైన్ చేస్తున్న ఈ ఆడవి. దీనివల్ల మనస్తాపానికి గురయ్యే అబ్బాయి ఇంత పెద్ద లెటర్ రాసి తల్లికి చెప్పి పురుగుల మందు తాగి పన్నెండు రోజులు హాస్పిటల్లో ఉండి ప్రాణాలతో కొట్టు మిట్టాడి చనిపోయినాడు అబ్బాయి. పెళ్ళప్పుడు పెడతారండి పారాణి. ఆ పారాణి మరకలు కూడా అబ్బాయికి అసలు చెరిగిపోలా. ఆ మరకలు కూడా ఆ మరకలు అట్టే ఉండయి. ఎంత ఘోరం అండి. ఈ ఆడయటి వల్ల మగోళ్ళు ప్రాణాలు పోతున్నాయి. చాలా అందరండి మగవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు మంచోళ్ళే, అమాయకులు అని నేను అనుకుంటా. నిజంగా నాకు మగ పిల్లలు ఉన్నారు, అమాయకులే. ఈ ఆడవాళ్ళ వల్లే మగవాళ్ళు అట్ట తయారవుతున్నారు అంతే తప్ప వాళ్ళకై వాళ్ళేం కారు. వాళ్ళకి అమ్మ చెల్లి అందరూ ఉంటారు. ఈ ఆడవాళ్ళ వల్లే వీళ్ళు ఈ విధంగా కఠినంగా క్రూరంగా సైకోలుగా తయారయ్యేదంటే ఈ ఆడవాళ్ళ వల్లే అని నే నా అభిప్రాయం అండి. ఈ విధంగా చేసేటప్పుడు ప్రాణాలే తీసుకుంటున్నారు పరువు కోసం. రంగరంగ వైభవంగా పెళ్లి చేసుకునేదేంది, ఒకడు ఒకడు మార్చి ఒకడు, ఒకడు మార్చి ఒకడు మార్చేదేంది?
చాలామంది ఆడపిల్లలు ఎట్టే తయారై ఉన్నారండి. అసలు పెళ్ళంటేనే మగపిల్లలు భయపడిపోతున్నారు. వాళ్ళు ప్రశాంతంగా పడుకుంటారా, ఏం చేస్తారా అని చెప్పి. ఆడదాని మనసు సముద్రం లోతు ఎవ్వరికీ తెలీదు. అది ఏం చేసిద్దా ఏందా, ఆదమర్చి నిద్రపోతే ఏం చేసిద్దా భయపడిపోతున్నారు. పెళ్ళిళ్ళంటేనే భయపడిపోతున్నారు మగోళ్ళు. ఇలాంటి వాళ్ళనండి కఠినంగా శిక్షించాలి. రెండో వాళ్ళకి బుద్ధి వచ్చేటట్టు చెయ్యాలి. వీళ్ళని అసలు వదలకూడదు. చేసిన దానికి పశ్చాత్తాపం పడాలి వాళ్ళు, ఆడోళ్ళు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.